పోనీ చెప్పండప్ప, ఇప్పుడు ఏం చేయాలా? అయ్యిందేదో అయ్యింది.
అను, ఇప్పుడు అయ్యింది ఏదో అయిందంటే ఏం చేయాలన్నా? ఆవులు వాపస్ తీసుకొస్తాను, నా డబ్బులు నాకు ఇప్పేయండి అన్న, నేను అక్కడే తీసుకొస్తా ఉండి ఆవులు. ఏ భీమన్న పిలిచాడు మాట్లాడదాం రమ్మంటే నేను వచ్చాను. నాకు సంబంధం లేదన్నా, నేను ఆవులు వాపస్ తీసుకొస్తాను, నా డబ్బులు నాకు ఇవ్వండి. చూడప్ప దల్లలి, చూడు ఏం చేయాలి ఇప్పుడు? మమ్మల్ని అంతా లాగుతావు మధ్యలో. నువ్వు చేసుకొని చేసుకొని మోసం చేసి నువ్వు ఇప్పించిండేది. ఇప్పుడు మమ్మల్ని అంతా లాగుతావు నువ్వు. చెప్పు, ఇప్పుడు వాళ్ళ ఆవులు వాపసు ఇస్తారంట, ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేయాలి చెప్పప్పా? చెప్పు.
అన్న అట్లా కాదన్న భీమన్న, అదే కొద్దిగా డబ్బులు అడిగింది కదన్నా, అది కొంచెం కొంచెం డబ్బులు అట్లా చూడన్నా. నేను యామారినా, ఇంకోసారి ఇట్లా చేయనన్నా, ఇదే లాస్ట్, ఏమో అయ్యింది అయ్యిందన్న. అదే కొద్దిగా డబ్బులు చూడనా, మీరు నువ్వు ఇస్తే కొద్దిగా ఇస్తానన్నా, ఏదో చెప్పి చూడనా అన్న.
అట్లా కాదు ఇట్లా కాదురా, ఇప్పుడు 1,00,000 రూపాయలు అంటే ఎక్కడి నుంచి తీసుకోరాలా? ఎక్కడుంటాయి ఇప్పుడు సడన్గా 1,00,000 రూపాయలు అంటే? నువ్వు ఆవులు ఇప్పించేవాడు కరెక్ట్గా ఉండే ఇప్పించాలా. వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చింటారు కదా, వాళ్ళు కూడా తీసుకోపోయి రెండు కాసులు దాంతో దుడ్సల్లా కదా. నువ్వు ఇట్లా మోసం చేస్తే ఎట్లారా? వాళ్ళు డబ్బులు వేసిండే వాళ్ళు ఎక్కడ పోవాలా? నువ్వు కూడా ఇప్పించేటట్లు మంచి ఆవులు ఇప్పియాలరా. నెంచుకోవాలి, అట్లా ఆవులు ఇప్పియాలా. నువ్వు ఇట్లా చేస్తే.
నేను చెప్పానన్నా, ఒక 2 రోజులు ఓపిక పట్టనా, ఎవరైనా గిరాకీ పిలుచుకొచ్చి అమ్మిస్తాను. ఇప్పుడు సడన్గా డబ్బులంటే లేవన్నా, ఎక్కడి నుంచి వస్తాయి, ఒక 2 రోజులు ఓపిక పట్టనా అని చెప్పానన్నా. కానీ ఈయన వింటుండలేదు. నాకు డబ్బులు కావాలి డబ్బులు కావాలి అంటున్నాడు. ఇప్పుడు ఎక్కడి నుంచి తేవాలన్నా, నువ్వైనా చెప్పనా ఒకసారి.
నేను చెప్పనప్ప, నేనేం చెప్పాలో చెప్పు. వాళ్ళు బండవాళం వేసిండేరి, వాళ్ళు మాట్లాడతారు ఈరోజు. నువ్వు అట్లాంటి ఆవులు ఇప్పించినావు, వాళ్ళు మాట్లాడతారు. ఇప్పుడు నన్ను మాట్లాడమంటే నేనేం మాట్లాడాలి చెప్పు. నువ్వు చేసే పనికి. ఇప్పుడు వాళ్ళు ఆవులు వాపస్ తీసుకొస్తారు, అదేమో డబ్బులు ఇచ్చి వాళ్ళదేమో సెటిల్ చేయి. ఇప్పుడు వాళ్ళు మోసపోయినారు, వాళ్ళు డబ్బులు పెట్టిండారు, వాళ్ళు మాట్లాడమంటే నేనేం మాట్లాడాలి వాళ్ళని? ఏమన్నా నా మాట ఏమైనా వింటారా వాళ్ళు? ఏం మాట్లాడాలి నేను? చూడు, వాళ్ళు ఏమైనా ఆవులు వాపసు తీసుకొస్తారంట, అదేం చూసుకో నువ్వు.
చూడన్నా, నీతో నాకు ముచ్చు మర ఏమీ లేదు. మన ఊర్లోనే తిప్పన్న అనే అతనికి ఇవే 2 ఆవులు ఇప్పించినాడు వాడు. వీడు ఇప్పించే తలకైనా ఒక తొట్టు ఫెయిల్ అయింది, ఒకటి కెత్లు బాబు, ఒకటి సరిగా ఆలు పిండుతుండలేదు. వీడేమో ఆ జాతి ఈ జాతి అట్లుంటాయి ఇట్లుంటాయి అన్ని పిండుతాయని ప్రెగ్నెంట్ ఉన్న గబ్బమున్న ఆవులని ఇప్పించాడు. వాడు పాపం బీదోడు వాడు, వానికి ఇప్పించాడు వీడు. పోయి పోయి వాళ్ళకి ఇలాంటి ఆవులు ఇప్పించినాడన్న. వాళ్ళు కూలీ నాలి చేసుకుని బతుకునేవాళ్ళు. పాపము ఆమె సంఘంలో డబ్బులు తీసుకొని ఆవులు తీసుకుంటే పాల బిల్లు వస్తే ఇంటి ఖర్చులు కానీ సంసారానికైనా అవుతాయి అని ఆవులు డబ్బులు తీసుకొని ఆవులు తీసుకుంటే వీడు ఇట్లా ఆవులు ఇప్పించినాడు. వాళ్ళు బీదోళ్ళే పాపం, ఎట్లా బతకాలి వాళ్ళు? వీనికి ఏమైనా జ్ఞానం ఏమైనా ఉందే? ఇట్లాంటి ఆవులు ఇప్పిస్తారు కదా, వీడిని ఏమనాలి వీడిని?
అది కాదన్నా, ఊన్నా అట్లాంటి ఆవులు ఉన్నప్పుడు ఎవరికైనా ఎక్కడ సెంతలోనా లేకపోతే ఎక్కడైనా దూరమా ఎవరైనా చెప్పి అమ్మాలన్నా. ఇట్లా ఒక తొట్టు ఫెయిల్ అయింది, పాలు తక్కువ పిండుతుంది అని ఉన్నది ఉన్నట్లు చెప్పి అమ్మాలన్నా. ఇట్లా ఏమి చెప్పకుండా అన్ని పిండుతుంది, ఇన్ని పిండుతుంది, అట్లా ఆవులు ఇట్లా ఆవులు బ్రీడ్ ఆవులు అని చెప్పి ఎందుకు అమ్మాలన్నా? నువ్వు కూడా ఒక ఊరు పెద్ద మనిషి, నువ్వు చెప్పనా నువ్వు? ఇది కరెక్టేమన్నా ఇది? చెప్పప్ప నువ్వు చెప్పు. అట్లా ఇట్లా ఆ జాతి ఈ జాతి అన్ని పిండుతుంది ఇన్ని పిండుతుంది ఆ బ్రీడు అని అమ్మావు కదా. ఏం నువ్వు ఉన్నది ఉన్నట్లు చెప్పాలప్ప నువ్వు. ఒక తొట్టు ఫెయిల్ అయింది, పాలు తక్కువ పిండుతుంది అని ఉన్నది ఉన్నట్లు చెప్పి అమ్మాలా? అది అంత మోసం చేసి నువ్వు ఆ పక్కు ఈ పక్కు రెండు పక్కలు నీ కమిషన్ కోసం నువ్వు మమ్మల్ని ఎందుకయ్యా ఆళ్ళు చేస్తావు నువ్వు? మమ్మల్ని ఎందుకు అమ్మావు, నాకెందుకు అమ్మావు అలాంటి ఆవుల్ని? ఉన్నది ఉన్నట్లు చెప్పు అమ్మాల్సింది నువ్వు. నన్ను ఎందుకు మోసం చేసావు నువ్వు? అలాంటి ఆవులు ఉన్నప్పుడు చెప్పి అమ్మల్లా. చెప్పకుండా చెప్పి ఇలాంటి ఇలా ఉంది పరిస్థితిని చెప్పు అమ్మాల. వాడు కూడా తిప్పన్నకి మోసం చేసి ఇప్పించావు, అతనుండి నాకు మోసం చేసి నాకు ఇప్పించావు. ఇప్పుడు ఎవరైనా వేరే వాళ్ళని గిరాకీ పిలుచుకొస్తా అంటావు, నా నుంచి మోసం చేసి మళ్ళీ వానికి మోసం, మళ్ళీ వానికి ఇస్తావు. ఈ రైతుల్ని ఎందుకు చెడిపిస్తావు నువ్వు? చెడిపిస్తావు నువ్వు. ఇప్పుడు నా చేతుల మీద వేరే వాడికి మోసం చేసి నేనే ఇవ్వాల? నా చేతుల మీద, నా చేతుల నుండి వేరే వాడికి మోసం చేసి నా ఆవుల్ని ఇచ్చే పరిస్థితే లేదు. ఇక ఆవులు నీ వాపస్ తెచ్చిస్తాను నీకు, నా డబ్బులు నాకు ఇవ్వు, నువ్వేమన్నా చేసుకో. నువ్వు గిరాకీ పిలుచుకొచ్చేది, నేను ఆవులు ఇచ్చేది, వాడింటికి పోయి తీసుకొని నన్ను బాగా తిట్టుకునేది. ఎందుకప్ప నాకు, ఎందుకు నాకు ఈ కర్మ? నా నుంచి వేరే వానికి మోసం చేసినట్లు, నా నుంచి వేరే వాళ్ళని పాడు చేసినట్లు, అది చెడ్డ పేరు నాకు వద్దు. నీ ఆవులు నీకు వాపస్ తీసుకొస్తాను, నా డబ్బులు నాకు ఇవ్వు, తర్వాత నువ్వు ఏమైనా సావు. అర్థమైందేమరా దల్లాలి ఇప్పుడైనా? ఎవరు వదిలిపెట్టినా కర్మ అనేది వదిలిపెట్టదు. అటు తిరిగి ఇటు తిరిగి లాస్ట్కి నీ దగ్గరికి వచ్చింది చూడది. ఇన్ని రోజులు నువ్వు చేసిన కర్మ నీకే వచ్చింది ఇప్పుడు. అందుకే చెప్పేది, చేసేటప్పుడు మంచి పనులు చేయండి. నీదే 10 రూపాయలు, నీ చేతుల మీదనే 10 రూపాయలు నీదే పోయినా పర్లేదు, వేరే వాళ్ళు వేరే దానికి ఆశపడొద్దు అని అందుకే చెప్పేది. అర్థమైందా? కర్మ ఎవరిని వదిలిపెట్టదు. అటు తిరిగి నీకే వచ్చింది చూడు. నీ 10 రూపాయలు నీదే ఇవ్వు, కానీ వేరే వాళ్ళు ఆశ పెట్టొద్దు. మంచి పనులు చెయ్యి, బాగా ఉన్నదుండి చెప్పి నువ్వు వ్యాపారం చెయ్యి, అమ్ము, వ్యాపారం చెయ్యి, కరెక్ట్గా చెయ్యి.
ఓ భీమన్న, తప్పయింది భీమన్న, ఇంకోసారి ఇలా చెయ్యనన్నా, నా తప్పు నాకు అర్థమైందన్నా. ఇంకో ఈసారి నిజం చెప్పి ఆవులను అమ్ముతానన్నా, నిజం చెప్పి వ్యాపారం చేస్తానన్నా, ఉన్నది ఉన్నట్టు చెప్పి వ్యాపారం చేస్తానన్నా, తప్పయిందన్నా, ఇంకోసారి ఇట్లా చేయనన్నా, ఇది ఒకసారి నన్ను అందరూ క్షమించండి అన్నా.
చూడు, నువ్వు చేసిండే కర్మ నువ్వే రిటర్న్ నువ్వే అనుభవించాలా. ఇప్పుడు ఏం అవన్నీ మాట్లాడేందుకు? వాళ్ళదేం సమస్య వాళ్ళది చూడు, వాళ్ళది చూడు, వాళ్ళది బగేర్పించు.
అన్నా, తప్పు అయిందన్నా, ఇది ఒక్కసారి క్షమించండి అన్న, ఇంకోసారి ఇట్లా చేయనన్నా, తప్పు చేసి మన తినే పని చేసుకున్నానన్నా అన్న, ఇంకోసారి ఎవరికి ఇట్లా మోసం చేయనన్నా, ఇదే లాస్ట్ అన్న, ఇది ఒక్కసారి క్షమించండి అన్న, ఇంకోసారి చేయనన్నా.
నేను క్షమించడం ఏమీ లేదన్నా, నువ్వు నీ మనసుకు నువ్వు తిడుకోవాలన్నా. ఒకరిని ఇట్లా పాడు చేస్తే ఏమొస్తుంది? ఎవరన్నా అన్నా మంచి చేయాలన్నా, ఎవరికైనా మంచి చేయాలా, మంచి ఆవులు ఇప్పించన్నా, మంచి వ్యాపారం చేయన్నా. ఇట్లా ఒకడికి చెడు చేస్తే ఏమొస్తుందన్నా? వాడు తిట్టుకుంటాడన్నా, ఆ శాపం ఊరికే వదలదన్నా. అటు తిరిగి ఇటు తిరిగి ఎప్పుడో ఒకసారి ఆ శాపం నీకు తగులుతుందన్నా. వాళ్ళు ఎంత కష్టపడింటారన్నా. ఎవరికి ఇట్లా మోసం చేయొద్దన్నా. అది నీకే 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 వస్తుందన్నా. అది నువ్వు ఎంతమందికి మోసం చేస్తావో అంత నీకే వచ్చి పడుతుందన్నా. చూడన్నా, నేను ఉండే చెప్తాను. నాకే ఆవులు పెట్టుకొని అయ్యలేదన్నా. ఎందుకంటే ఆ ఆవులు పాలు రావట్లేదన్నా. ఎందుకంటే ఇప్పుడు దాడా ఖర్చుకు గడ్డి ఖర్చుకి సగం ఖర్చే వెళ్ళిపోతుందన్నా. దాన్ని పెట్టుకొని ఎట్లా చేసేది? నాకు వద్దన్న, ఆవులు వద్దు, నాకు వాపసు తీసుకొని నాకు మంచి ఆవులు ఇప్పియండి అన్న. లేకపోతే మంచి ఆవులు ఇప్పియండి, ఏదో 10-20 వేలు తక్కువ పడితే నేను కావాల్సిన నేను చేతుల మీదుగా ఇస్తాను. కానీ నాకు ఆ ఆవులు వద్దన్న, నాకు వేరే ఆవులు మంచి ఆవులు ఇప్పియండి అంతే. లేదంటే ఆవులు వాపస్ తెచ్చిస్తాను, నా డబ్బులు నాకు ఇప్పియండి, నేను వేరే చోట చూసుకుంటా. నాకు వద్దన్న ఊరికే అవి. ఏ దల్లాలి, ఆ రెండు ఆవులను అమ్మరా, సంతలో తీసుకుపోయి అమ్ము, ఉన్నది ఉన్నట్లు చెప్పి అమ్ము. ఆ రెండు ఆవులు అమ్మి వచ్చిన డబ్బులు ఎంత వస్తుందో డబ్బులు చూడు. ఆ రెండు ఆవులు ఎంతకు పోతాయి అంత కమ్మి ఆ డబ్బులు తీసుకువచ్చి వాళ్ళకి ఇవ్వు. మిగతా డబ్బులు కొద్ది టైం తీసుకొని వాళ్ళ అమౌంట్ వాళ్ళకి సెటిల్ చేయి. ఎవరికి ఇట్లా మోసం చేయొద్దు. ఇక నుంచైనా మంచిగా బతుకు.
ఇప్పుడైనా అర్థమైందేమ్రా, ఒకడికి మోసం చేస్తే ఆ మోసం మాకే తగులుతుంది చివరికి. ఇప్పుడైనా మంచిగా తెలుసుకొని మంచిగా బతుకు. అన్నా, వచ్చే వారము సంతలో నీ రెండు ఆవులు తీసుకొస్తానన్నా, తీసుకుపోయి అమ్ముతాను, వచ్చిన డబ్బులు ఇస్తానన్నా. ఒక 2 నెలలు టైమి, మిగిలిన డబ్బులు నేను ఏదైనా కొద్దిగా అడ్జస్ట్ చేసి తీసుకొచ్చి ఇస్తానన్నా.
అన్నా, నాకు ఈ నమ్మకం లేదన్నా ఈయన పైన. ఇప్పుడు ఇస్తానని చెప్పి ఆ తర్వాత ఇవ్వకపోతే ఏం చేయాలి చెప్పు. అదేమో మీరే చెప్పాలన్నా.
లేదు లేదు లేప్ప, ఇక నుంచి అట్లా చేయడ్లే. ఇంకా అట్లా చేస్తాడంటే వీడు మనిషే కాదు. ఇంత ఉమ్సినా కూడా మళ్ళీ అట్లా చేస్తానంటే, అట్లా చేస్తాడంటే వీడు మనిషినే కాదు. లేదులే, అట్లా చేయడులే. ఒక 2 నెలలు అడ్జస్ట్ చేసుకో, నీ డబ్బులు నీకు తిరిగి ఇస్తాడు. మేము గ్యారంటీలే, మేము గ్యారంటీ, మేము ఉంటాంలే. ఇస్తాడులే, మేము ఇచ్చి ఇప్పిస్తాము.
లేదు లేదన్న, మేమున్నాంలే, మేము ఇప్పిస్తాంలే. ఆ రెండు ఆవులు అమ్మి డబ్బులు ఇస్తాడు. బ్యాలెన్స్ అమౌంట్ ఒక 2 నెలల్లో లోపల ఇస్తాడులే, ఇప్పిస్తాంలే, మేము ఉన్నాంలే. నువ్వు తలకాయ చెడిపించొద్దు, చెడుపుకోవద్దు, మేము ఉన్నాంలే. యాటికి పోతాడు, మేము వదలము వాడిని, మేము ఇప్పిస్తాంలే, మేము ఉన్నాం.
అన్నా, మీ మాటకు విలువిచ్చి నేను వెళ్తున్నాను. వచ్చే వారము ఆవులను తీసుకుపోయి అమ్ముమను. ఇంక 2 నెలల లోపల బ్యాలెన్స్ మిగిలిన ఆ డబ్బులంతా నాకు ఇవ్వాలన్నా, సెటిల్ చేయాలని చెప్పు. ఇక వచ్చే వారం తీసుకుపోయి అమ్మని చెప్పు. మీ మాటకు విలువిచ్చి నేను వెళ్తున్నానన్నా. మేమున్నాం లేపా, మేము ఇప్పిస్తాంలే. నువ్వు తలకాయ చెడిపించొద్దు, చెడుపుకోవద్దు. మేమున్నాంలే, మేము ఇప్పిస్తాంలే. ఏరా దల్లాలి, అట్లా చెయ్యి.
సరే సరే అన్న. అన్న, తప్పైందన్న, ఇంకోసారి ఇట్లా చేయను. నిజంగా నిజం వ్యాపారం చేస్తానన్న, ఉన్నది ఉన్నట్లు చెప్పి వ్యాపారం చేస్తాను. రైతులకంతా మంచి ఆవులు ఇప్పిస్తానన్న, మంచి వ్యాపారం చేస్తాను అన్న. నన్ను క్షమించన్న, అందరూ నన్ను క్షమించండి అన్న. అన్న, వచ్చే వారము నీ ఆవులు సంతలో తీసుకుపోయి అమ్ముతానన్న. ఇంక 2 నెలల లోపల మిగిలిన అమౌంట్ అన్నీ నీకు ఇస్తానన్న. ఒక్క రూపాయి నీకు మోసం చేయనన్న, నీ డబ్బులు మొత్తం నీకు ఇస్తానన్న.
సరే, ఓకే అన్న. మీపై నమ్మకం పెట్టి నేను వెళ్తున్నానన్న. అన్నా, 2 నెలల లోపల ఇవ్వాలన్నా. ఇప్పుడే చెప్తున్నాను. సరే లేపా, నేను ఇప్పిస్తానులే. నువ్వు పో, నేను ఇప్పిస్తానులే మేము.
అర్థమైందేమరా దల్లాలి? ఇప్పుడు నుంచైనా మంచిగా బతుకు. లేకపోతే పట్టేసిరా నెగ్దాడానికి ఇస్తాను. రాస్కెల్. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లుండారు? బాగుండారా? మేము చేసే వీడియోస్ ఇష్టమైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ చూడండి. ఉంటా.